Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నపుంసకత్వాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. ఒకటి కాదు రెండు చిట్కాలు చెప్తాను నేను. నపుంసకత్వం అంటే పుట్టుకతో వచ్చేది కాదండి. అది వయసు పెరగడం వల్ల, కొన్ని కొన్ని స్ట్రెస్ల వల్ల కానివ్వండి, లేదంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, నరాల బలహీనతలు ఏర్పడుతూ ఉంటాయి. ఎరెక్షన్స్ ప్రాబ్లం రావడం, sheegraskalanam రావడము, వీక్నెస్లు ఇలాంటివి రావడం జరుగుతుంది. దీన్ని నపుంసకత్వం అంటారు. ఇది మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే మనం తగ్గించుకునే అవకాశం చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ నపుంసకత్వ సమస్యలు అంటే మీకు క్రమక్రమంగా లైంగిక సామర్థ్యం తగ్గిపోవడం, sex చేయలేకపోవడం, చేసిన తర్వాత ఆయాసము, దడ, వీక్నెస్, ఏం పని చేయలేకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా మంది ఎదుర్కొంటారు. లేదా రతి మధ్యలో కానివ్వండి, రతి ముందు కానివ్వండి, మెత్తబడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది చాలా మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నపుంసకత్వ ఛానల్ నుంచి దాదాపుగా మీరు బయటపడతారు. ఓకే, దీనికి కావాల్సిన ఇప్ప పువ్వు గుర్తుపెట్టుకోండి. ఇప్ప పువ్వు దాదాపుగా చాలా ప్రాంతాల్లో అవైలబుల్ గా ఉంది. ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో ఇది ఎక్కువగా అవైలబుల్ గా ఉంటుంది. ఈ ఇప్ప పువ్వు భద్రాచలం, నేను చూసినంత భద్రాచలము, శ్రీశైలం ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఈ ఇప్ప పువ్వు కొంచెం చేదు, ఒగరు, కొంచెం తినాలన్నా కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. దీంతో సారాయి చేసే వాళ్ళు కూడా, ఓ ఇప్ప సారాయి అని కూడా అంటారు కదా, మనం వినే ఉంటాము. ఈ ఇప్ప పువ్వు కొద్దిగా తీసుకొని వచ్చి సుమారుగా ఒక 10 గ్రాములు తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు ఇన్నని. ఓకేనా? తీసుకొని దాన్ని ఒక పావు లీటర్ పాలలో వేసి నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అంటే వడబోసుకొని ఆ పాలను ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఇది నరాలకు మంచి బలాన్ని, ఓకేనా, సత్తువను, అదేవిధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ని, హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? ఎందుకంటే ఇది నేను అతి పురాతనమైనటువంటి ఒక పుస్తకం నుంచి ఈ చిట్కాను గ్రహించడం అనేది జరిగింది. అందులో చెప్పినటువంటి చిట్కాలు దాదాపు 100కి 99% అన్ని కూడా వర్క్ అవుతున్నాయి. ఓకేనా? కాబట్టి మీకు కూడా అందుకనే చాలా సులువుగా ఉండే ఈ చిట్కా చెప్పడం జరిగింది. ఇంకొక చిట్కా కూడా చెప్తాను కదా, దానికి కావాల్సిన సేమ్ పల్లేరు, మామూలుగా పల్లేరు చూర్ణం, ఓకేనా, అశ్వగంధ చూర్ణం, ఈ రెండు చూర్ణాలను సమంగా తీసుకొని ఆవు పాలలో కానివ్వండి, గేదె పాలలో కానీ వేసి మరగనిచ్చి వడబోసుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఇప్ప పువ్వు చేస్తుందో అదే సామర్థ్యానికి ఇది కూడా ఈక్వల్ గా పనిచేస్తుంది. ఇప్ప పువ్వు కొంచెం ఎఫెక్టివ్ గా ఉంటుంది త్వరగా, ఇది కొంచెం సమయం పడుతుంది, అంతే తేడా. బట్ రెండు కూడా ఏదైనా వాడుకోవచ్చు, ఏది అందుబాటులో ఉంటే అది వాడుకోండి. దీనివల్ల మీరు ఈ నపుంసకత్వ ఛాయ నుంచి చాలా త్వరగా బయటపడి మంచి తిరిగి మంచి బలాన్ని, ఓకేనా, మంచి సామర్థ్యాన్ని తిరిగి పొందడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ సమస్యతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నారు, ఇలాంటి చిట్కాల మీద మీకు ఎక్కువగా ప్రభావం చూపించలేకపోతున్నాయి అనుకున్నప్పుడు దీనికి నేరుగా ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ అవసరం. ఈ ట్రీట్మెంట్ కొరకు దాదాపుగా అంటే చాలా మంది కూడా ఎక్కడికి వెళ్ళి సంప్రదించాలి, ఎవరికి చెప్పుకోగల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫ్రెండ్స్ షేర్ చేసుకోలేరు, పేరెంట్స్ చెప్పుకోలేరు, భార్యతో చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి నాటు వైద్యం ఛానల్ అనేది ఒక చక్కటి మార్గాన్ని అందిస్తుంది. మీకు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా వెంటనే మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. కొన్ని వందల మంది మా వద్ద ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగించడం జరుగుతుంది. మీకు కూడా తప్పకుండా అలాంటి ఒక హ్యాపీ లైఫ్ ని మేము తప్పకుండా అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.